దేవుని నామానికి స్తోత్రం కలిగినట్లుగా మరి ఈ వాక్య భాగాలు ఉదయకాల సమయంలో అనేక మంది మేము ఉదయం లేవగానే ఈ వాక్యాన్ని చూస్తున్నాం, వింటున్నాము అని ఎంతో సంతోషంగా వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. నిజంగా ఈ వాక్యాన్ని చూసి వారి జీవితాలను దేవుడు కట్టును గాక. ఈరోజు వాక్య భాగం ప్రియులారా, ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం 25వ వచనం ఈ మాట రాయబడుతుంది. ఏంటంటే, ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము? ఈ మాట చాలా జాగ్రత్తగా వినాలి. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించడం ఎవరికి సాధ్యము? నిజమే కదా. మరి యెహోవా అనుగ్రహం లేకుండా ఎవరు భోజనం చేయగలరండి? యెహోవా అనుగ్రహం లేకుండా ఎవరు మాత్రం సంతోషంగా ఉండగలరు? నిజమే కదా. దేవుడిస్తే సంతోషం, దేవుడిస్తే ఆహారం. అంతేగాని ఎవరికి వారు మనుషులకు ఎంత కష్టపడ్డా కానీ ప్రయాసపడినా కానీ సంతోషంగా ఉండగలుగుతారు? కడుపు నిండా తృప్తిగా భోజనం చేస్తా అనుకుంటున్నారా? అది లేదు, అసాధ్యం అది. ఎందుకంటే దేవుడు భోజనం చేయి ఆజ్ఞాపించితేనే, దేవుడు సమాధానం ఇస్తేనే అది సాధ్యమైంది. అందుకే సొలొమోను ప్రసంగం రాసి సొలొమోను అంటా ఉన్నాడు, ఆయన లోకంలో ఉన్నటువంటి అందరికంటే కూడా గొప్ప జ్ఞాని అంట. ఆయన ముందు కానీ ఆయన తర్వాత కానీ ఎవరు జ్ఞానులు ఇంకా లేరు, ఒకే ఒక్కడు ఈ ప్రపంచంలో జ్ఞానవంతుడు అని చెప్పేసి అని దేవుడే స్వయంగా చెప్పినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ఆ ప్రసంగి రాసిన సొలొమోను అంటా ఉన్నాడు, ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యము అంటున్నాడు. స్తోత్రం కలుగును గాక. ఎందుకు అని అంటున్నాడంటే, ఈ ప్రపంచంలో చాలామంది రాజులు ఉన్నారు, చాలామంది ప్రపంచాన్ని జయించే చక్రవర్తులు ఉన్నారు, కానీ సొలొమోను చేసిన భోజనం ఎవరూ చేయలేదండి. దేవుని స్తోత్రం కలుగుగాక. అంత ఆహారాన్ని ఈ లోకంలో ఎవరూ వండలేదు, తినలేదు అని చెప్పేసి అని మరి మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయం 21 నుంచి 24 వచనం వరకు చదువుకుంటే అందులో కనపడతాను స్పష్టంగా. ఒకసారి నేను చదువుతాను పిల్లరా. యూఫ్రటీసు నది మొదలుకొని ఐగుప్తు సరిహద్దు వరకు ఈ మధ్యన రాజ్యం అన్నిటి మీదను, ఫిలిష్తీయుల దేశం అంతటి మీదను సొలొమోను ప్రభుత్వం చేసెను. ఆ జనులు పన్ను చెల్లించుచు సొలొమోను బ్రతికిన దినములన్నీ అతనికి సేవ చేయుచు వచ్చిరి. అలాగే ఒక్కొక్క దినమునకు సొలొమోను భోజనము సామాగ్రి ఎంత అనగా 600 తూముల సన్నపు గోధుమ పిండియు, 1200 తూముల ముతక పిండియు, క్రొవ్విన ఎడ్లు 10. చూడండి, ఎడ్లు ఎవడన్నా 10 ఎడ్లు ఒకరోజు తింటారా? కానీ సొలొమోను భోజనం సిద్ధపరిచినప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది 23వ వచనంలో, మొదటి రాజుల గ్రంథం 4వ అధ్యాయంలో క్రొవ్విన ఎడ్లు 10 అంట. ఈ 10 కాకుండా విడిగా ఉన్నటువంటి ఎడ్లు ఇంకో 20 అంట. ఇది కూడా కాకుండా 100 గొర్రెలు అంట. ఇది కాక ఎర్రదుప్పులు, ఏమండి, ఎర్ర దుప్పులు, దుప్పులు, జింకలు, క్రొవ్విన బాతులను తేబడును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా యూఫ్రటీస్ నది యువతల తిప్సహు మొదలుకొని గాజా వరకును నది యువతలనున్న రాజులందరి మీదను అతనికి అధికారం ఉండెను. అతని కాలమున నలుదిక్కుల నెమ్మది కలిగి ఉండని చెప్పేసి రాయబడుతుంది. ఎన్ని రకాల భోజనాలు, ఎన్ని రకాల వంటలు, ఎంత మాంసము మరి ఏ రాజు మాత్రం వధించాడండి? ఏ రాజ్యంలో ఎంతగా మాంసాహారం తినడం జరిగింది? చరిత్ర చూసి ఎక్కడైనా చెబుతుందా? లేదు లేదు. ఒక్క సొలొమోను కాలంలోనే ఇంత అద్భుతం ఆశ్చర్యం జరిగినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియులారా, దేవుని నామానికి మహిమ కలుగుగాక. అదంతా కూడా దేవునిగా సాధ్యం. మనం ఎప్పుడు ఎక్కడ ఎలా తినాలి, ఏం తినాలని దేవుడు ఆజ్ఞాపిస్తేనే, దేవుడు సమకూరిస్తేనే మనం తినగలుగుతాం. కానీ మన శక్తి చేత, మన సామర్థ్యం చేత దాన్ని మనం తెచ్చుకునే వాళ్ళం కాదు, తినేవాళ్ళం కాదు. కాబట్టి ఖచ్చితంగా సొలొమోను చెప్పిన మాటలు ఏమాత్రం సందేహం లేదండి. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించడం ఎవరికి సాధ్యమైనటువంటి మాట సత్యము, సత్యము, సత్యము. కాబట్టి ఈరోజు నువ్వు కడుపు నిండా భోజనం చేస్తున్నావా? సంతోషకరంగా భోజనం చేస్తున్నావా? నీకు నచ్చింది తింటున్నావా? అయితే ఒకటే గుర్తుపెట్టుకో, నీకు ఇష్టమైంది తింటున్నావా? నీకు తినాలనిపించింది తింటున్నావా? ఒకటే గుర్తుపెట్టుకో, దేవుడు నీకు సమస్త అనుగ్రహిస్తున్నాడు. నువ్వు భోజనం చేయటానికి, నువ్వు తృప్తిపడటానికి దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. దేవుడే నీ భోజన పదార్థంలో నిన్ను తృప్తిపరుస్తున్నాడు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకున్నట్లయితే మరి నిజంగా దేవుని మహింపరిచిన వారంగా ఉంటాం ప్రియులారా. సొలొమోను రాస్తా ఉన్నాడు, ఆయన సెలవు లేక భోజనం చేసి తృప్తి సంతోషించుట ఎవరికి సాధ్యము? నిజంగా మనకైతే సాధ్యం కాదు ప్రియులు. ఎంత ఉన్నా ఉండనివ్వండి, ఎంత ఉండనివ్వండి, ఒకరోజు కడుపు మాడాల్సి వస్తుంది, ఒకరోజు బాధపడాల్సి వస్తుంది, ఆకలి అనిపిస్తూ ఉంటుంది, నువ్వు ఎన్ని కోట్లు ఆస్తున్నా సరే. కానీ భోజనాన్ని సమకూర్చేది, సమయానికి సమకూర్చేది దేవుడైన విషయాన్ని గ్రహించినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో, మన జీవితంలో, అందరి జీవితాల్లో ఇగో ఈ కార్యం జరిగించేది దేవుడే అనేటువంటి విషయం మనకి స్పష్టంగా తేటపరచబడుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. కళ్ళు మూసుకుంటూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు తండ్రి. నాయన ప్రసంగ గ్రంథంలో నీ వాక్యం సెలవిస్తుంది, ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యమని వాక్యం సెలవిస్తుంది. కానీ ఈ మాట రాసిన సొలొమోను ఎంతగానో ప్రభావితం, ఎన్నో రకాల భోజనాలు తింటూ తన జీవితాన్ని సంతోషంగా, సమాధానంగా, యుద్ధాలు లేకుండా నెమ్మదిగా గడిపినట్లుగా నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. నిజమే, మా జీవితాల్లో తండ్రి ఆయన వాక్యం సెలవిస్తుంది. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు వడకవు, అయినా సరే వాటిని పోషించున్నానని మీరు చెప్పారు ప్రభువా. నిజమే తండ్రి, మా జీవితాల్లో ఇవాళ ప్రభా తన పరిస్థితుల మధ్యలో, ఎన్నో పేదరిక పరిస్థితుల మధ్యలో మీరు పోషించే దేవుడిగా ఉంటున్నారు, మీరు ఆహారాన్ని పంపించే దేవుడిగా ఉంటున్నారు ప్రభా. నీ స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, ఏలియా నాయన మరి కరువులో ఉన్నప్పుడు ప్రభా నాయన ఆయా కాకోలం చేత మీరు ఆహారాన్ని పంపించి ఏలియాకి తృప్తిపరిచారు. అలాగే ప్రభా నాయన ఆ స్త్రీ ద్వారా ప్రభా తండ్రి స్తోత్రాలు, సారెపతు విధురాల దగ్గరికి వెళ్ళి ప్రభా మరి ఏలియాని పోషించారు. గొప్ప దేవుడు తండ్రి, భోజనము చేసి ప్రభుత్వం సంతోషించడం అయ్యా మీ అనుగ్రహం వల్లనే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకొని ఈ నామాన్ని మహిమ కన్నా స్తుతిస్తూ కృతజ్ఞత కలిగి ఉంటూ సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి.